Hello viewers, welcome back to my channel Adhvik innovative creations. ఈరోజు ఒక కషాయం ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ఇది ఏంటో తెలుసా? సొంటి. సొంటిని మనం డైరెక్ట్గా మిక్సీలో వేస్తే మిక్సీ పాడయ్యే ఛాన్స్ ఉంది. సో మనం కొంచెం ఏదైనా రోల్ ఉంటే రోల్లో కొట్టేసి తర్వాత దాన్ని తీసి మిక్సీ వేసుకుందాం. అప్పుడైతే మెత్తగా పడుతుంది, కొంచెం కంఫర్ట్గా ఉండుద్దండి, అంతే. సొంటి వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో మనం తెలుసుకుందాం ఈరోజు. దాన్ని బాగా కొట్టేసి దాన్ని మిక్సీలో వేసేద్దాం. అప్పుడైతే మెత్తగా పడుతుందండి, బాగుంటుంది. దీ దీన్ని మెత్తగా కొట్టేసి పక్కన పెట్టేసుకుందాం. టీ గంట పెట్టేసుకొని అందులో టూ గ్లాసెస్ వాటర్ పోసేసాను. అందులో ఒక పావు స్పూన్ పసుపు వేస్తున్నాను. నేనైతే కొట్టించిందే వాడతానండి, ప్యాకెట్స్ వాడను, అదే మంచిది. ఒక స్పూన్ వచ్చేసి ధనియాలు తీసుకున్నాను. ఆ ధనియాలు అవి రెండు వేసి పసుపు వేసాం కదా, బాగా కలపండి. తర్వాత మనం కొట్టి పక్కన పెట్టుకున్నాం కదా ఆ శొంఠి ఒక స్పూన్ నిండా, ఒక టీ స్పూన్ నిండా తీసుకున్నాను. ఆ క్వాంటిటీకి నేను అంత తీసుకున్నాను. కొంచెం కొంచెం అలవాటు అయిన తర్వాత పెంచుకుంటూ పోవాలి, కానీ ఫస్ట్లోనే హెవీగా తాగొద్దండి. ఏదైనా సరే అలాగే పనిచేస్తుంది. అలా బాగా మరగాలి. దాన్ని ఒక ఒక్క గ్లాస్కి వచ్చేలాగా మరగాలి. చూసారా, బాగా మరిగింది. ఇప్పుడు నేను రెండు స్పూన్ల బెల్లం వేసాను. మీ ఇష్టం, మీరు షుగర్ వాడుకుంటానంటే వాడుకోండి, నేనైతే బెల్లమే వాడుతున్నాను. ఆ రెండు స్పూన్ల బెల్లం వేసి కాసేపు మరగనివ్వాలి. డైరెక్ట్గా అందులో పాలు పోయొద్దండి, పగిలిపోతాయి. అందుకోసమని నేను అవి విరగకుండా ఉండటానికని ముందు బెల్లం వేసి అది బాగా కరగనిస్తున్నాను. ఇప్పుడు చూడండి, వడగడుతున్నాను. అలా వడగట్టేసి తర్వాత దాంట్లో నేను మిల్క్ కలిపేసుకుంటాను. ఇలా అయితే అవి పగిలిపోయే ఛాన్స్ ఉండదండి. ఇప్పుడు దాంట్లో మనమేం మళ్ళీ వేడి చేయం కదా, ఆల్రెడీ పాలు నేను పక్కన వేడి చేసేసుకొని కలిపేసుకున్నాను. చూడండి, సొంటి కషాయం ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సొంటి జీర్ణక్రియకు మంచిది, మళ్ళీ మనకు తలనొప్పిని తగ్గిస్తుంది, జలుబు దగ్గుకు మంచిది, రోగనిరోధక శక్తి పెంచుతుంది, బరువు తగ్గుతారు. కాలంలో తీసుకుంటే వేడిని శరీరంలో అలాగే ఉంచుతుంది, రుచికి కూడా బాగుంటుందండి. కూరలలో పచ్చళ్ళల్లో వాడతారు. కీళ్ళ నొప్పులు తగ్గిస్తుంది. చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. జీర్ణక్రియకు మంచిది, వాపులు తగ్గిస్తుంది, కాలేయానికి మంచిది, మూత్రపిండాలకి, చర్మానికి, జుట్టుకి, షుగర్ పేషెంట్స్కి, బీపీకి, కొలెస్ట్రాల్కి మంచిది. బట్ ఏదైనా మనం నలభై రోజులన్నా వాడాలండి రిజల్ట్ కోసం. Thank you.